మరి మేమే గెలుస్తామని చెప్పి ధీమా వ్యక్తం చేస్తున్నారుగా మరి.
పుట్టిదే అది మేకపోతు గంభీరం.
ఆ.
ఇప్పుడు ఏదో ఏ నేను లేచానంటే మంచోడు కాదు అంటారు చూడు, కొండరమల్లై గట్టు అని ఉంటుందంట.
ఉమ్. ఉమ్.
అదంతా కుంటోడు కూర్చొని ఏ నేను వచ్చానంటే నా సంగతి నేను లేచానంటే మనిషిని కాదు అంటాడంట.
ఉమ్.
ఈడు కూడా అదే, జగన్ గారు కూడా అదే, నేను లేచే నేను వస్తే రప్ప రప్పలాడిస్తా, నేను వస్తే అది చేస్తా, నేను వస్తే ఇది చేస్తా, ఇవన్నీ అబద్ధాలండి.
ఉమ్. ఉమ్.
మాటలు ఎచ్చులు మాటలు మాట్లాడుతున్నాడు, గంభీరపు మాటలు మాట్లాడుతున్నాడు. ఆయన ప్రెస్ మీట్ పెట్టారేంటి మీరు? ప్రెస్ మీట్ కాదది, ఆయన పేపర్ చదువుతాడు, ఆయన పేపర్ చదువుతాడు.
ఉమ్.
కానీ ప్రెస్ మీట్ అంటే డైరెక్ట్గా మాట్లాడాలి. ప్రెస్తో విలేకరులతో ఆయన ఆయన అడిగే ప్రశ్నలకి సమాధానాలు చెప్పాలి, విలేకరులు అడిగే ప్రశ్నలకి ఆయన సమాధానాలు చెప్పాలి. ఆయన ఎవరు ప్రశ్నలు అడిగే వాళ్ళని రానీయుడు. ఆయన ఆయన చదువుకున్నది ఏదో ఆయన చదివేది ఏదో ఇంటాకు వచ్చే వాళ్ళని పిలుస్తాడు. ముప్పై ఆరు కాదు ఇంకో పదిహేను కలిసి యాభై పెట్టాలి.
ఉమ్.
ఆడి నోరు మూతపడాలంటే ఆడి మీద యాభై కేసులు పెట్టాలి. ఇంకో ఇంకా కలపాలి, రౌండ్ ఫిగర్ చేయాలి ఆడికి. మాయ మాటలు చెప్పాడు, మోసం చేశాడు, తల మీద చెయ్యేశాడు, ముద్దులు పెట్టాడు, తర్వాత వెళ్ళి పక్కెళ్తా చెయ్యి శానిటైజర్ రుద్దుకున్నాడు.
ఉమ్. అమ్మా ఏంటమ్మా జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు ప్రెస్ మీట్ పెట్టినా నేను ప్రజల మనిషిని, ప్రజల తరపున ప్రభుత్వాన్ని విమర్శిస్తానని చెప్పి మాట్లాడుతున్నారు. మరి రేపు పదకొండో తారీఖున అసెంబ్లీ సమావేశాలు జరుగుతాయి అంటున్నారు.
అసలు
మరి ప్రజల తరపున విమర్శించే అతను మరి అసెంబ్లీకి వస్తారా జగన్మోహన్ రెడ్డి?
రాడండి.
ఉమ్.
ఆయన ప్రెస్ మీట్ పెట్టారేంటి మీరు? ప్రెస్ మీట్ కాదది, ఆయన పేపర్ చదువుతాడు, ఆయన పేపర్ చదువుతాడు.
ఉమ్.
కానీ ప్రెస్ మీట్ అంటే డైరెక్ట్గా మాట్లాడాలి. ప్రెస్తో విలేకరులతో ఆయన ఆయన అడిగే ప్రశ్నలకి సమాధానాలు చెప్పాలి, విలేకరులు అడిగే ప్రశ్నలకి ఆయన సమాధానాలు చెప్పాలి. ఆయన ఎవరు ప్రశ్నలు అడిగే వాళ్ళని రానీయుడు. ఆయన ఆయన చదువుకున్నది ఏదో ఆయన చదివేది ఏదో ఇంటాకు వచ్చే వాళ్ళని పిలుస్తాడు. తప్పుడోడు తప్పుడోడు కాబట్టి తప్పుడు మాటలు మాట్లాడాడు, అందుకే వాడికి తప్పు లేదు.
ఉమ్.
మాలాంటి వాళ్ళకి తప్పే, ఎందుకంటే మేము ఒకళ్ళని మాట్లాడము, మాట్లాడితే మాట్లాడకూడదు.
ఉమ్. అంటే ఈ రోజున అంబటి రాంబాబు మీద కేసు మీద కేసు మొత్తం ముప్పై ఆరు కేసులు పెట్టారు, అన్యాయంగానే అరెస్ట్ చేశారు అంటున్నారు.
ఆ ముప్పై ఆరు కాదు ఇంకో పదిహేను కలిసి యాభై పెట్టాలి.
ఉమ్.
ఆడి నోరు మూతపడాలంటే ఆడి మీద యాభై కేసులు పెట్టాలి. ఇంకో ఇంకా కలపాలి, రౌండ్ ఫిగర్ చేయాలి ఆడికి.
ఎందుకన్నా అంబటి రాంబాబు అంటే అంత కోపం ఏంటి మీకు?
అంత కోపం అంటే అంబటి రాంబాబు ఒక అడ్వకేటు, ఒక చదువుకున్న అతను.
ఉమ్. ఉమ్.
అతనికి ఈత జ్ఞానం లేకోకుండా ఒక సీఎంని ఏమంటే ఏమనకూడదో తెలీదా? మేము మామూలు ప్రజలు అండి, చదువుకుంటూ ఒక పదో తరగతి దాకా చదువుకున్నాం. ఆయన అడ్వకేట్ చేస్తున్నాడు, ఎవరిని రాజ్యాంగం తెలుసు, ఇవన్నీ తెలుసు. అట్లాంటోడే నోరు జారి మాట్లాడుతుంటే రాజద్రోహం కేసు పెట్టాలి అంబటి మీద. అసలు అన్నిటికన్నా ముఖ్యం రాజద్రోహం కేసు పెట్టాలి.
ఆ. మరి గతంలో గెలిపించారుగా మరి.
గెలిపించారంటే ఈ జగన్మోహన్ రెడ్డి మా నాన్న ప్రభుత్వం మా నాన్న ప్రభుత్వం అంటున్నాడు కదా, నిజంగానే రాజశేఖర రెడ్డి కొడుకుగా ఒక అవకాశం ఇద్దామని ఇచ్చారండి జనాలు.
ఆ.
మాయ మాటలు చెప్పాడు, మోసం చేశాడు.
తల మీద చెయ్యేసాడు, ముద్దులు పెట్టాడు, తర్వాత వెళ్ళి పక్కెళ్తే చెయ్యి శానిటైజర్ రుద్దుకున్నాడు. అన్ని మోసాలు చేశాడు కాబట్టి ఏదో జనాలు నమ్మారు, వేసారండి. అప్పుడు ఆ జనం జగన్ దాంట్లో కొట్టుకొచ్చాడు ఈ అంబటిగాడు కూడా. వీడు అరగంట గంట అన్నది ఎవడికి తెలియదు కదా. తర్వాత వీడు బుద్ధి బయటపడింది. ఏమేం చేస్తుంది, అన్నీ చేస్తుందా అంటే వీడి వయసు అంతా, ఈడంతా, వీడి పిల్లలు ఎంతమంది అంత వయసు వచ్చింది, వీడికి అవి అవసరం అండి? రాజకీయ నాయకుడు అయి ఉండి ఒక ప్రజాప్రతినిధిగా ఉండి నువ్వు అంత భయం లేకుండా ఏమి లేకోకుండా అలా మాట్లాడావంటే నీకు అసలు వెరపు ఉందా? లేదు. నీకు మాటలు నీ చేష్టాలు మళ్ళీ నిన్ను ఇంకోసారి గెలిపిస్తాయా? గెలిపించవు.
మరి మేమే గెలుస్తామని చెప్పి ధీమా వ్యక్తం చేస్తున్నారుగా మరి.
పుట్టిదే అది మేకపోతు గంభీరం. ఇప్పుడు మైదో ఏ నేను లేచానంటే మంచివాడు కాదు అంటారు చూడు, కొండరమల్లి గట్టు అని ఉంటుందంట. అదంట కుంటోడు కూర్చొని ఏ నేను వచ్చానంటే నా సంగతి నేను లేచానంటే మనిషిని కాదు అంటాడంట. ఈడు కూడా అదే, జగన్ గారు కూడా అదే, నేను లేచా, నేను వస్తే రప్ప రప్పలాడిస్తా, నేను వస్తే అది చేస్తా, నేను వస్తే ఇది చేస్తా, ఇవన్నీ అబద్ధాలండి. మాటలు ఎచ్చులు మాటలు మాట్లాడుతున్నాడు, గంభీరపు మాటలు మాట్లాడుతున్నాడు. అది కేదర్ చాట కేడరు చెదిరిపోకూడదు కదా, అందుకని వాళ్ళ కోసం మాట్లాడుతున్నాడు.
మరి అసెంబ్లీకి వస్తారా జగన్మోహన్ రెడ్డి పదకొండో తారీఖున?
రాడండి, రాడండి. అది చాలా భయం అండి, ఆడికి ప్రాణ భయం చాలా ఉంది. chandrababu ఏంటి హీరోలాగా తిరగటానికి, chandrababu కొడుకా ఏంటి పాదయా యువగళం పాదయాత్ర చేయటానికి, పవన్ కళ్యాణ్ ఏంటి హీరోలాగా, హీరోనే Pawan Kalyan hero, real hero. Chandrababu గారిని అరెస్ట్ చేసినప్పుడు ఆ పక్కన ఫ్లైఓవర్ దగ్గర కింద పడుకొని నిరసన తెలిపాడు హీరో కాబట్టి. నువ్వు వచ్చి రోడ్డు మీద పడుకుంటావా?
మరి వస్తా అంటున్నాడు కదా రోడ్డు మీదకి.
రాడండి. వస్తే రాని చెప్పు చూసుకుంటాం, చెప్పులు వేస్తాం మీద. chandrababu గారు అమరావతి వెళ్ళినప్పుడు చెప్పులు వేపించాడు, ఈడేపిస్తే వాళ్ళు వేశారు. మమ్మల్ని ఎవరు వేయమనక్కర్లా, మేమే వేస్తాం, చెప్పులు వేస్తాం, చెప్పులు దండలేస్తాం, ఇసిరి ఇసిరి కొడతాం. వాళ్ళ నాన్న ఎప్పుడో చెన్నారెడ్డిని దించడానికి లారీలు చెప్పులు కొనుక్కొచ్చి ఇసిరాడంట రాజశేఖర రెడ్డి. అది మొన్న వార్తల్లో చూసాం మేము. ఇప్పుడు మేము పాత చెప్పులన్నీ ఏరుకొస్తాం, కావాలంటే భుజాన్ని సంచి వేసుకెళ్ళి పాత చెప్పులన్నీ ఏరుకొచ్చి దండ కట్టడికి ఇసిరేస్తాం, పేడ నీళ్ళు కల్లేపు చల్లుతాం. ఎక్కడికి వస్తాడు వాడు? మళ్ళా ఇంకా రెండు వేల నలభై ఏడు వరకు కూడా chandrababu నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ బాబు ఉండాల్సిందే.
ఓ పక్కన మరి వైసీపీ నాయకులు మాట్లాడుతున్నారు, అసలు ఇరవై ఎనిమిది దాకా కాదు, మీ ప్రభుత్వం ప్రజల్లో విఫలం అయిపోయింది, రేపు జరగబోయే తొమ్మిదో తారీఖున మున్సిపల్ ఎలక్షన్స్లో మా ప్ర మా ఇదేంటో చూపిస్తాం, గట్టి బస్సులో మేమే గెలుస్తాం అంటున్నారు వైసీపీ నాయకులు.
మున్సిపల్ ఎలక్షన్లు అయిన తర్వాత ఒకసారి మీరు ఇంటర్వ్యూ మాకు ఇవ్వండి, మేము మాట్లాడతాం, అప్పుడు చూపిస్తాం. వాడు జరుగుద్ది, మేము వేస్తారు, మాకు వేస్తారు అని అంటున్నాడు కదా, చేసిన తర్వాత చెబుతాం. ఎందుకంటే అప్పుడు కూడా ఏమన్నాడు, one seventy five one seventy five అన్నాడు. అప్పుడు మేము చెప్పాం, ఎగిరితాంతాంరా, నువ్వు అలా మాట్లాడొద్దు, నీకు ఎన్ని ఎలా వస్తాయండి, ఎన్ని ఉంటాయని వాళ్ళకి ఎలా వెళ్తారు, ప్రతిపక్షం ఉండదా?
ఆ మాట తప్పు కదా? అయినా వాగాడుగా, ఇప్పుడు కూడా వాగుతున్నాడు. ఆ వాగుడుకు మళ్ళీ ప్రతిఫలం చూపిస్తాం.
అమ్మ మరి ఏం చెప్తారు మరి తిరుమల తిరుపతి దేవస్థానం గురించి? ఇటు పక్క వైసీపీ నాయకులేమో అసలు కల్తీ ఏమీ జరగలేదని చెప్పి వాళ్ళు మాట్లాడుతున్నారు, సిట్టు విచారణలో ఏమో కల్తీ జరిగిందని చెప్పి విచారణలో తేలింది. ఎందుకని దాని గురించి ఏం చెప్తారు మీరు?
అసలు కల్తీ జరిగింది అన్నమాట నిజమండి. సిట్టు విచారణ ఏం చెప్పిందంటే జంతు కొవ్వు కలవలేదు అందు, కానీ జంతువుల కొవ్వు కలవకోకుండా ఎలా ఉంటుంది? అయితే అది బయటకు వస్తే ఇప్పుడు మా భక్తులు మనోభావాలు దెబ్బతింటాయి అన్న ఉద్దేశంతో అది బయటికి రాకుండా ఏదో అట్లా చెప్పారు. దాన్ని ఆసరా చేసుకొని మాకు క్లీన్ చిట్ ఇచ్చింది, క్లీన్ చిట్ ఇచ్చింది అని చెప్తున్నాడు. క్లీన్ చిట్ ఎలా ఇచ్చింది? అసలు నెయ్యి ఉందా దానికి? లడ్డూలో నెయ్యి లేదు. నెయ్యి లేకుండా కల్తీ చాలా జరిగింది. నెయ్యే అసలు నువ్వు కల్తీ లడ్డులే చేసావు, నెయ్యి పోయిలా, నెయ్యి పోసి నెయ్యిలో కతి పామాయిల్ కలిపి అది కల్తీ అవుద్ది. అసలు నెయ్యే లేకుండా నువ్వు లడ్డు చేసావంటే
అసలు తిరుమల తిరుపతి దేవస్థానాన్ని పైకి లేపిందే జగన్మోహన్ రెడ్డి, దానికి గిర్రాములు కూడా యాభై కోట్లు పెట్టి వెచ్చించాం, అలాంటిది జగన్మోహన్ రెడ్డి ఎలా కల్తీ చేస్తారని చెప్పి వైసీపీ నాయకుల వాదనలు.
వాళ్ళ నాన్న ఏడు కొండలు ఎందుకు, రెండు కొండలు చాలు అన్నాడు. ఏడ కలిసిపోయాడు? గాల్లో కలిసిపోయాడు ఆ కొండల దగ్గరే. వీడికి కూడా అదే పరిస్థితి వచ్చింది. తప్పండి, దేవుణ్ణి దేవదేవుణ్ణి మాట్లాడకూడదు అట్లాగా. మనం మనుషుల్ని మోసం చేస్తాం కానీ దేవుణ్ణి మోసం చేయలేం. ఇప్పుడు వీళ్ళు మోసం వీళ్ళదంతా ఎవరు బయటికి తెచ్చారు? ఆ దేవుడే తెచ్చాడు బయటికి. ఆ దేవుడు తేబట్టే నువ్వు బయటకు వచ్చావు, ఆయనే చూస్తాడు. ఇప్పుడు నువ్వు నీ నీ తరపున ఇంతమంది బయటకు వస్తున్నారంటే ఆ రోజు నువ్వు అంటే భయం వేసి ఎవరలా. ఎల్వి సుబ్రహ్మణ్యం గారు ఇప్పుడు ఏం చెప్పాడండి? అప్పుడు ఆ రోజు నీకు భయపడాక ఆయన బయటికి రాలేదు, ఈరోజు బయటకు వచ్చాడంటే అర్థం ఏంటి? ఆయన దేవుడికి భయపడుతున్నాడు. రోజా కాడు మనం చెప్పింది కానీ ఏమైపోద్దో ఏమో, వెంకటేశ్వర స్వామితో పెట్టుకున్నాము, ఏడుకొండల వాడితో పెట్టుకున్నామని కడుపులో భయం ఉందండి, వాళ్ళకి భయం ఉంది, వాళ్ళు తడిసిపోతున్నారు. కానీ ఆ దేవుడే బయటికి తెస్తాడు.
ఎస్, మరి జగన్మోహన్ పాదయాత్ర చేస్తాను అని అంటున్నాడు కదా, మరి మహిళలుగా మీరు సపోర్ట్ చేస్తారా జగన్మోహన్ రెడ్డికి?
చేయమండి, మాకు ఈ కూటమి కూటమి ప్రభుత్వమే కావాలి. రోడ్లు బాగున్నాయి, పరిపాలన బాగుంది, టయానికి పింఛను ఇచ్చేస్తున్నాడు, తర్వాత పిల్లలకి తల్లికి వందనం వేస్తున్నాడు, ఆటో వాళ్ళకి డబ్బులు వేస్తున్నాడు. అలాగే సంక్షేమం బాగా జరుగుతుంది, అలాగే అభివృద్ధి జరుగుతుంది. ఒక పక్క అభివృద్ధిని పరుగులు పెట్టేస్తున్నాడు, ఒక పక్క సంక్షేమాన్ని చేస్తున్నాడు. ఇంకా ఆయనకన్నా గొప్పగా పరిపాలించే నాయకుడు ఎవరున్నారు? ఈయన పోతే తీసేసి ఆయన తీసుకొచ్చుకుంటాక మళ్ళీ అలాంటి నరకం అనుభవించాలా? మేము చేయమండి, మేము కూటమి ప్రభుత్వానికే సపోర్ట్ చేస్తాం.